అపవాది వలన మనిషికి రోగాలు వ్యాధులు కలుగుతాయి. రెండవదిగా అపవాది వలన మనిషికి రోగాలు వ్యాధులు కలుగుతాయి. చూడండి, అపోస్తల కార్యముల గ్రంథం పదవ అధ్యాయము ముప్పై ఎనిమిదవ వచనాన్ని ఒకసారి చదువుకుందాం. అపోస్తల కార్యముల గ్రంథము పదవ అధ్యాయము ముప్పై ఎనిమిదవ వచనం. అపోస్తల కార్యాల గ్రంథము పదవ అధ్యాయము ముప్పై ఎనిమిదవ వచనం. అదేదనగా దేవుడు నజరేయుడైన యేసును పరిశుద్ధాత్మతోనూ శక్తితోనూ అభిషేకించెనని ననునది దేవుడు ఆయనకు తోడైయుండెను గనుక ఆయన మేలు చేయుచు అపవాది చేత పీడింపబడిన వారందరినీ స్వస్థపరచుచు సంచరించుచుండెను. దేవునికి స్తోత్రం. చూడండి, రెండోదిగా అపవాది వలన మనిషికి రోగాలు వ్యాధులు కలుగుతాయి. చూడండి, యేసు ప్రభు వారు అనేక ప్రాంతాలు వెళ్ళాడు. ఆయన ఆయన అనేక ప్రాంతాలు దర్శించి, అనేక ప్రాంతాల గుండా ఆయన పయనించి, అనేక ప్రాంతాల్లో అనేక మంది అనారోగ్యముతో, మానసిక వ్యాధులతో, శారీరక రుగ్మతలతో బాధపడుతున్నప్పుడు, అపవాది చేత పీడించబడుతున్నప్పుడు దేవుడు వారిని స్వస్థపరుస్తూ ఉన్నాడు. దేవుడు వారిని బాగు చేస్తూ ఉన్నాడు. చూడండి, అపవాది చేత ఇక్కడ ఏమవుతున్నారంటే అండి, అపవాది చేత అన్నాడు, సాతాను చేత అనేకులు పీడించబడుతున్నారంట. అనేకులు పీడించబడుతుంటే ఆ పీడింపబడుతున్న వారందరినీ కూడా ఏం చేస్తూ ఉన్నాడంటే అండి, దేవుడు స్వస్థపరుస్తున్నాడంట. స్వస్థపరుస్తూ అనేక ప్రాంతాల్లో ఆయన సంచరిస్తూ ఉన్నాడు. చూడండి ప్రియ దేవుని బిడ్డలారా, ఏ అపవాది వలన ఏం కలుగుతున్నాయి మనిషికి? రోగాలు వ్యాధులు కలుగుతున్నాయి. మార్కు సువార్త తొమ్మిదో అధ్యాయము పదిహేడవ వచనాన్ని మనం చదివితే అక్కడ ఒక మాట మనకు కనబడుతూ ఉంటాయి. మార్కు సువార్త తొమ్మిదో అధ్యాయము పదిహేడవ వచనం, తొమ్మిదో అధ్యాయం పదిహేడవ వచనం. జన సమూహములలో ఒకడు, బోధకుడా, మూగదయ్యం పట్టిన నా కుమారుడు నీ యొద్దకు తీసుకొని వచ్చి తిని, కుమారుణ్ణి నీ యొద్దకు తీసుకొని వచ్చి తిని, అది ఎక్కడ వానిని పట్టునో అక్కడ వానిని పడద్రోయును, అప్పుడు వాడు నురగ కార్చుకొని పండ్లు కొరుకుచు మోర్చిల్లును, వానిని వెళ్ళగొట్టుడని నీ శిష్యులను అడిగి తిని గాని అది వారి చేత కాలేదని ఆయనతో చెప్పెను. చూడండి, ఒక వ్యక్తి ఉన్నాడు. ఆ వ్యక్తి తన కుమారునికి ఏం పట్టింది అంటే దయ్యం పట్టింది.
ఏం దయ్యం పట్టింది? ఏం దయ్యం పట్టిందండి? మోగ దయ్యం పట్టింది. అపవాది చేత మోగ దయ్యం పట్టి పట్టింది. ఈ మోగ దయ్యం పట్టిన ఈ వ్యక్తి ఏం చేస్తుందంటే ఇతన్ని అపవాది బాధిస్తూ ఉన్నాడు. ఏం చేస్తున్నాడంట? ఎక్కడ వాణ్ణి పడుతుందో అక్కడే వాణ్ణి పడేసి ఏం చేస్తుందంటే అండి, ఏం చేస్తుందంట? విలవిలలాడిస్తుందంట. నురగ కార్చుకుంటూ ఉన్నాడంట, పండ్లు కొరుకుతూ ఉన్నాడంట, మూర్ఛిల్లిపోతున్నాడు. చూడండి, ఫిట్స్ వచ్చిన వాడు వాళ్ళు కొట్టుకుంటారు చూడండి, కింద పడిపోయి. అట్లాగా ఈ వ్యక్తి నోట్లో నుండి నురగ కారుస్తున్నాడంట, పండ్లు కొరుకుతూ ఉన్నాడంట. చూడండి, అపవాది ఎంతగా వేధిస్తూ ఉందో. అపవాది చేత పీడించబడుతున్నాడు. అపవాది చేత మోగ దయ్యము పట్టి, మౌన దయ్యము, మోగ మోగవాడిగా ఇంకా మాట్లాడే, అప్పుడు అంతకుముందు మాట్లాడేవాడు ఇప్పుడు మాట్లాడట్లేదు. అపవాది నోరు మూసేస్తున్నాడు. మోగ దయ్యం పట్టి ఏం చేస్తుందండి? అపవాది ఆ కుర్రవాడిని, ఆ చిన్నవాడిని వేధిస్తున్నప్పుడు, బోధకుడా నీ శిష్యుల దగ్గరికి తీసుకొని వచ్చాను కానీ ఇది వారి వల్ల కాలేదని చెప్పినప్పుడు ప్రభువు వారు మనం చూస్తాం అక్కడ ఏం జరుగుతుందనంటే అనేక మారులు ఏం చేస్తుందంటే, ఇంకేం చేస్తుందనంటే అనేక మార్లు అది ఏం చేస్తుందంట, అగ్నిలోను ఏం చేస్తుందంట, నీళ్లలోను ఏం చేస్తుందండి, వానిని పడద్రోస్తూ ఉంది. ఇక్కడ ఏమంటున్నాడంటే అప్పుడు ఆ తండ్రి అడుగుతున్నాడు, ఏమైనా నీ వలన నీ నీ వలనైతే మా మీద కనికరపడి మాకు సహాయం చేయి ప్రభువా అని అడిగినప్పుడు అప్పుడు ప్రభు ఒక మాట అంటున్నాడు, ఏమనంటే నమ్ముట నీ వలనైతే నమ్మువానికి సమస్తము సాధ్యమే అని చెప్పినప్పుడు దేవుడు వారు నమ్మారు. వారు నమ్మిన నమ్మిన నమ్మారు గనుక వెంటనే ఆ చిన్నవారిని, తండ్రి నమ్ముచున్నాను, నాకు అపనమ్మకము కలుగుకుండా సహాయం చేయమని బిగ్గరగా చెప్పాడు. అప్పుడు ఏం జరుగుతుందంటే జనులు గుంపులుగా కూడి తన యొద్దకు పరిగెత్తుకుని వచ్చుట యేసు చూసి, మోగవైన చెవిటి దయ్యమా, వానిని వదిలి పొమ్ము, ఇక వానిలో ప్రవేశింపవద్దని ఆజ్ఞాపించగా దేవుడు అపవా అపవిత్రాత్మను గద్దించెను. అప్పుడు అది కేకలు వేసి వారిని ఎంతో విలవిలలాడించి వదిలిపోయెను. దేవునికి స్తోత్రం.
హల్లెలూయా.
దేవుడు ఎంత గొప్పవాడండి, దేవుడు ఎంత శక్తిమంతుడండి. అపవాది చేత పీడించబడుతున్నాడు. మోగవైన చెవిటి దయమా ఆ చిన్నవారిని వదిలిపోమ్మని చెప్పగా ఏమైందంట, అతన్ని విలవెల్లాడించి అతన్ని వదిలి వెళ్ళిపోయాడు.
మరొక చోట కూడా ఈ చెవిటి మోగదయ్యం అపవాది చేత పీడించబడుతున్న ఒక వ్యక్తి ఉన్నప్పుడు ఆ వ్యక్తిని కూడా దేవుడు బాగు చేయడం మనం చూస్తున్నాం. మూడవదిగా మనం చూస్తున్నాం, యేసయ్య దేవాలయంలో ఆయన వాక్యాన్ని బోధిస్తున్నప్పుడు, దేవాలయంలో వాక్యాన్ని బోధిస్తున్నప్పుడు నడువంగిపోయిన ఒక స్త్రీ ఉన్నది. నడువంగిపోయి ఉన్న ఒక స్త్రీ ఉన్నది దేవాలయంలో. అయితే ఆమె పద్దెనిమిది సంవత్సరాల నుండి పద్దెనిమిది సంవత్సరాల నుండి నడుమంగిపోయి బల నడుమంగిపోయి ఉన్న ఆ స్త్రీని ఏం చేస్తుందనంటే అపవాది బలహీనపరుస్తూ ఉంది, బలహీనపరుస్తూ ఉంది. అయితే చూసిన ప్రభు వారు ఏం చేశాడంటే ఆమెను స్వస్థపరచడం మనం చూస్తాం.